బల ప్రదర్శన కార్యక్రమం తిలకించి జయప్రదం చేయవలసిందిగా కోరుతూ ఉన్నాము. మనం ధూళిపాల వీర చౌదరి మెమోరియల్ వారి బ్యానర్ కింద ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. మన పందాలు కూడా సమర్థవంతంగా చక్కగా జరుగుతున్నాయని పెద్ద పెద్ద జతలన్నీ కూడా ఈ బల ప్రదర్శనలో పాల్గొంటున్నాయి. సంతోషిస్తూ ఈ బల ప్రదర్శనకు వచ్చే ఎడ్ల జత యజమానులందరికీ కూడా సగౌరవంగా సాదరంగా ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాము. ఈరోజు ఇప్పుడు బల ప్రదర్శన జరిగిన జత కాక ఇంకొక ఆరు జతల ప్రదర్శన అవగానే వంద వంద జతలు పూర్తయిన సందర్భంగా సెంచరీగా మన ముఖ్య అతిథుల గారి చేతుల మీదుగా మన గౌరవ శాసనసభ్యులు ధూళిపాల నరేంద్ర కుమార్ గారి ఆధ్వర్యంలో వంద జతలు శత జయంతి ఉత్సవాలుగా కేక్ కటింగ్ కార్యక్రమం ఉందని చెప్పి ప్రేక్షక మహాశయులు తెలియజేసుకుంటున్నాము.
ఏడో కాడి ఏడో కాడి వాళ్ళ పొలంలోకి వచ్చింది మళ్ళీ మన రివర్స్ గేర్ యాక్చువల్గా రివర్స్ గేర్ ఎలా టీవీ కానీ ఇప్పుడు అది అది వంద వంద కటింగ్ మన టీఏ వాడు ఆవిడ పొలంలో అది ఒకటి రివర్స్ గేర్ ఇస్తుంది దాంట్లో.
పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి హీరో ఫ్యాషన్ షేక్ ఆశీష్ గారు వడ్లమూడి వారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి హీరో హెచ్ఎఫ్ డీలక్స్ మండల మైనార్టీ సెల్ అధ్యక్షులు అబ్దుల్ సలాం గారు వడ్లమూడి వారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి యాభై వేల రూపాయలు బండ్ల వీరయ్య సౌభాగ్యమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు బండ్ల సత్యనారాయణ గారు నారా కోడూరు వారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి నలభై వేల రూపాయలు సూర్యదేవర శివనారాయణ గారు వడ్లమూడి వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి ముప్పై ఐదు వేల రూపాయలు గుమ్మడి భవన్ నారాయణ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గుమ్మడి రమేష్ గారు తెనాలి వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి ముప్పై వేల రూపాయలు మండల మైనార్టీ సెల్ అధ్యక్షులు అబ్దుల్ సలాం గారు వడ్లమూడి వారు బహుకరిస్తున్నారు. ఏడో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు వేజెండ్ల హనుమంతరావు గారు పొన్నూరు వారు బహుకరిస్తున్నారు. ఎనిమిదో బహుమతి ఇరవై వేల రూపాయలు కాట్రగడ్డ శ్రీను గారు వడ్లమూడి వారు బహుకరిస్తున్నారు. తొమ్మిదో బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని వెలగా రాంబాబు గారు రంగారావు గారు వారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శివరాం కోటేశ్వరరావు గారు వెలగా బ్రదర్స్ సుద్దపల్లి వారు బహుకరిస్తున్నారు. పదో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని షేక్ షిలార్ బాషా గారు పొన్నూరు వారు బహుకరిస్తున్నారు. బహుమతి దాతలందరికీ స్వాగతం సుస్వాగతం. రావాలండి, జత రావాలి, త్వరగా రావాలి. మూడో జత వారు రెడీగా ఉండాలి. రెండో జత రావాలండి త్వరగా.
జూనియర్స్ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి హీరో గ్లామర్ చేబ్రోలు మండల ప్రజా పరిషత్ మాజీ అధ్యక్షులు కాదర్ బాషా గారు వడ్లమూడి వారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి హోండా షైన్ హండ్రెడ్ సీసీ చేబ్రోలు మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు కాదర్ బాషా గారు వడ్లమూడి వారే బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి హీరో హెచ్ఎఫ్ డీలక్స్ బండిని కూడా చేబ్రోలు మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు కాదర్ బాషా గారు వడ్లమూడి వారే బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి యాభై వేల రూపాయలు బత్తుల వెంకటేశ్వర్ల గారి జ్ఞాపకార్థం బత్తుల రంగా గారు సుద్దపల్లి వారు. ఐదో బహుమతి నలభై వేల రూపాయలు పఠాన్ బానీ ఖాన్ గారు వడ్లమూడి. ఆరో బహుమతి ముప్పై వేల రూపాయలు మహిళా సైదులు గారు సుద్దపల్లి వారు. ఏడో బహుమతి ఇరవై వేల రూపాయలు షేక్ జాకీర్ హుసేన్ గారు వడ్లమూడి. ఎనిమిదో బహుమతి పదిహేను వేల రూపాయలు అలకుంట శివకృష్ణ భీమయ్య గారు సుద్దపల్లి. తొమ్మిదో బహుమతి పన్నెండు వేల రూపాయలు తుళ్ళూరు జయరామ్ కుమార్ గారు వడ్లమూడి గురు గరువుపాలెం. పదో బహుమతి పదకొండు వేల కంకణాల యలమంద గారు సుద్దపల్లి వారు బహుకరిస్తున్నారు. సీనియర్స్ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి Royal Enfield Bullet three fifty C C Kavuri Krishnamohan గారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి Honda C B Unicorn one sixty C C Kavuri Krishnamohan గారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి Hero Xtreme one twenty five R Shri Kavuri Krishnamohan గారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి హీరో గ్లామర్ కావూరి కృష్ణమోహన్ గారే బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి Hero Honda Shine hundred C C Kavuri Krishnamohan గారు బహుకరిస్తున్నారు. మొత్తం ఐదు బళ్ళు సీనియర్స్ విభాగంలో.
పాల వీరయ్యగా గుంటూరు ప్రాంతానికి సుపరిచితుడైన శ్రీ ధూళిపాళ్ల వీరయ్య చౌదరి ప్రస్థానం పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో తన స్వగ్రామమైన పొన్నూరు నియోజకవర్గం చింతలపూడి గ్రామ సర్పంచ్గా, పాల ఉత్పత్తిదారుల సంఘం అధ్యక్షులుగా ప్రారంభమై అంచెలంచెలుగా పాడి రైతులతో అనుబంధం ఏర్పరచుకుని మాజీ మంత్రి స్వర్గీయ యడ్లపాటి వెంకట్రావు, కేంద్ర మాజీ మంత్రి రఘురామయ్య గార్ల సహకారంతో జాతీయ పాడి పరిశ్రమ సమాఖ్య అధ్యక్షుడు, భారతదేశ క్షీర విప్లవ సారథి కురియన్ గారిని కలిసి పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో సంగం డైరీ ఏర్పాటుకు కృషి చేసి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుండి పంతొమ్మిది వందల తొంభై నాలుగు వరకు మూడు సార్లు చైర్మన్ గా బాధ్యతలు చేపట్టి నేడు మహావృక్షంగా రెండు వేల కోట్ల టర్నోవర్ దిశగా పయనిస్తూ దక్షిణ భారతదేశంలోనే అగ్రగామిగా నిలిచిన సంగం డైరీ మహాప్రస్థానానికి పునాది రాళ్లు వేసిన క్షీర విప్లవ సారథి వీరయ్య చౌదరి. స్వర్గీయ ఎన్టీఆర్ పిలుపుతో రాష్ట్ర పాడి పరిశ్రమ అభివృద్ధి, సహకార సమాఖ్య వ్యవస్థాపక అధ్యక్షుడిగా.
పుంగనూరు గిట్టండి పుంగనూరు కపిల్ పుంగనూరు చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి జాతి. భారతీయ గోజాతుల్లో డెబ్బై రెండు జాతులుంటే అంతరించిపోయి అరుదుగా ఉన్నటువంటి జాతుల్లో ఒక జాతి ఇది పుంగనూరు జాతి. దీనికన్నా కూడా చిన్న జాతి ఒకటి ఉంది, కేరళ రాష్ట్రానికి చెందినటువంటి వేచూర్, మినీ వేచూర్ అనేటువంటి జాతి. అబ్బా ఇప్పుడు నేను కూడా బండలాగుతా, నాకు ఎప్పుడు పెడతారని పది జతలు కనుక రెడీ చేసుకుంటే పుంగనూరు వాటికి కూడా ఉంటుంది నెక్స్ట్ ఇయర్. వాటికి చిన్న బండ ఏర్పాటు చేయటం. ఎంత ఫ్రీగా ఉందండి, ఇంటి నుంచి బయటకు వచ్చింది, ప్రపంచాన్ని చూస్తుంది.